గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏ విధంగా కా ఎన్ని సర్టిఫికేట్లు కావాలి, సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. సో రీసెంట్గానే TGPSC గ్రూప్ వన్ సంబంధించినటువంటి మనకు మార్క్స్ అనౌన్స్ చేశారు. ఇప్పుడైతే రీకౌంట్ రీకౌంటింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ అయితే జరుగుతుంది. సో ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు జరుగుతుంది. సో ఎవరికైతే ఫోర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ వచ్చినాయో సో వారైతే సేఫ్ జోన్లో ఉన్నట్టే సార్. సో వీరు కావాల్సినటువంటి సర్టిఫికేట్లు మాత్రం రెడీ చేసుకొని ఉంచుకోండి. సో మీకు తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ verification జరిగినప్పుడు మళ్ళీ సర్టిఫికేట్ తీసుకోవాలన్నప్పుడు టైం పడుతుంది కాబట్టి సో ముందే మీరు సర్టిఫికేట్ verification సంబంధించినటువంటి సర్టి అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్ను మీ దగ్గర ఉంచుకున్నట్లయితే ఈ ప్రక్రియ అనేది తొందరగానే కంప్లీట్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏ ఏ సర్టిఫికేట్ కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి సార్, అప్లికేషన్స్ ఫామ్ అనేది వెబ్సైట్ నుంచి టూ కాపీస్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అటెస్టేషన్ ఫామ్ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది వెబ్సైట్ నుంచి. తర్వాత ఇక్కడ చూడండి sir, hall ticket hall ticket అని రెండు హాల్ టికెట్స్ కావాలండి. ఒకటి ప్రిలిమినరీ హాల్ టికెట్స్ కావాలి, అదేవిధంగా మెయిన్స్ హాల్ టికెట్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో విషయం ఏంటిదంటే ఏదైతే క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉన్నదో, క్వశ్చన్ పేపర్ బుక్లెట్ కూడా ఏదైతే ఉన్నదో, బుక్ క్వశ్చన్ పేపర్ సంబంధించినటువంటి prelims question paper and mains question papers కావాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్డే సర్టిఫికేట్ కావాలి, ఎస్ఎస్సి మేము సంబంధించినటువంటి ఉంటే సరిపోతుంది. తర్వాత స్కూల్ సర్టిఫికేట్ కావాలి సార్, స్కూల్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ టు సెవెంత్ వరకు స్కూల్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి sir, provisional and con convocation convocation certificates కావాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేట్ కన్వకేషన్ సర్టిఫికేట్ ఉంటాయి కదా, ప్రొవిజనల్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది అనమాట. Integrated community community caste certificate అండి, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాల్సింది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సార్. సో ఇది మాత్రము బీసీ కమ్యూనిటీ క్యాండిడేట్స్ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి సర్టిఫికేటు. అదేవిధంగా ఐడి సంబంధించినటువంటి ఒకటి ఐడి ఉండాలి. దీనికి సంబంధించినటువంటి ఇంకోటి ఏంటంటే రీసెంట్ పాస్పోర్ట్ ఫోటో ఏదైతే ఉన్నాయో రీసెంట్ పాస్ పాస్పోర్ట్ ఫోటో కూడా ఖచ్చితంగా ఉండాల్సిన అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే పిహెచ్ క్యాండిడేట్స్కి డిజబిలిటీ సర్టిఫికేట్ ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉంటుందో అది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఇది మాత్రము ఖచ్చితంగా కావాల్సిందనమాట. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే agency area agency area certificate కావాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఏజెన్సీ ఏరియా సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది సార్. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ముందే తీసుకొని ఉంచుకోండి. తర్వాత ఎన్ఓసి ఎన్ఓసి ఫామ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు సర్వీస్లో ఉన్నారో నో అబ్జెక్షన్ లెటర్ అనేది ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి అక్కడే ఇస్తారనమాట ఆఫీస్లో. సో అది కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స సర్వీస్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. Proof of ex service man సంబంధించినటువంటి అప్లికే if applicable అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వెబ్ ఆప్షన్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు TGPSC సంబంధించినటువంటి కావాల్సినటువంటి మనకు సర్టిఫికేట్స్ అండి. ఇవి మాత్రం ఖచ్చితంగా కావాల్సిన కావాల్సిందే. ఎవరైతే సెలెక్టెడ్గా ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళు ముందుగానే దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే మళ్ళీ అది తర్వాత మండల ఆఫీస్ చుట్టూ, తర్వాత మళ్ళీ జిల్లాల చుట్టూ తిరిగే కంటే ముందుగానే ఇప్పటి నుంచే తీ తీసుకొని ఉంచుకుంటే కొంచెం బెటర్ అవకాశం ఉంటుందనేసి ఆ అభిప్రాయం. సో దీనికి సంబంధించినటువంటి మనకు TGPSC గ్రూప్ వన్ వెబ్సైట్లో ఉండడం జరిగింది. సో ఒకసారి చూసుకొని మీరు మీ దగ్గర ఉంచుకోండి సార్. సో ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి వీడియో అండి. So thank you friends, thank you one and all.